హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఈ మధ్య రీసెంట్గా కామెంట్స్ అయితే చాలా వస్తున్నాయి. దేని గురించి అంటే మనోడు ఉన్నాడు కదా, మహేంద్ర గురించి, మహేంద్ర ఇంకా అంతకుముందు అయింది కదా దీవెన గురించి అయితే వస్తున్నాయి చాలా కామెంట్స్ అయితే. అయితే మీ అందరికీ తెలియని కొన్ని విషయాలు ఉన్నాయి. తెలిసి తెలియని విషయాలతోటి అంటే తెలిసి తెలియక ఎన్నో మాటలు అంటూ ఉన్నారు అది ఇది అని చెప్పి చాలా నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారండి. ఏ రారా రామైందా నేను చెప్తా. అయితే మా వాడు బాధ మీకు తెలియదు, అదంతా ఒక కోఇన్సిడెన్స్గా జరిగిపోయిందండి. అనుకోకుండా అప్పుడు అలా జరిగిపోయినాయి. అవన్నీ జరిగిపోయిందో జరిగిపోయిందని చెప్పి మేము చాలాసార్లు సరిదిద్దుకోవడానికి వెళ్ళాము. అయినా కానీ అయినా అయ్యేటట్టు కనపడలేదని చెప్పి మేము లైట్ తీసుకొని ఉన్నాము. అప్పుడు మా మేమైతే దేని గురించి అయితే మేము అనుకోలేదండి. ఇప్పుడు పెళ్ళైన కొత్తలో ఎవరైనా కామన్గా మూడు పిల్లలకి సహజంగా గొడవలు రావడం అది సహజం. అది ఎందుకంటే అంటే రెండు మన రెండు మనుషులు ఒకే పడవ మీద నడవాలంటే చాలా కష్టంగా ఉంటాయి. ఎందుకంటే వేరు వేరు పడవ పడవల మీద వచ్చిన పడవ మళ్ళీ ఇంకో పడవ ఎక్కాలంటే కొంచెం తొక్కిసలాటలో ఉంటుందండి. సో అయితే అది ఆ రోజు అట్ట గిట్టగా అట్ట అయిపోయింది. అయితే ఒక చిన్న ఇష్యూ వల్ల వాళ్ళు అక్కడ వెళ్ళిపోవటం, తర్వాత అయితే చాలా సంథింగ్ సంథింగ్ చాలా గొడవలు అయితే జరిగినాయండి. వాటన్నిటికీ సర్దుకుపోయి
చికెన్ ఫ్రై
సో అయితే మొన్న అయితే బుజ్జి చెప్పింది కానీ మీకు, మన బుజ్జి చెప్పినా కానీ మీరు అట్టగా అట్ట కాదు
చాటు బాగంటారా చూపియా నన్ను నేను.
అట్ట కాదు సుబ్బు సుబ్బు చెప్తే కానీ లేకుంటే మహేంద్ర చెప్తే అసలుకి బాధితుడు ఈడు కాబట్టి ఈడు చెప్తేనే మీరు అర్థమైంది. మహేందర్, ఆ రోజు మేము మిమ్మల్ని వీడియో తీయడానికి కారణం ఏంది మామూలు చెప్పురా. అయితే మేము అనుకున్న విషయం అయితే ఏందో తెలుసండి. అంటే ఆ అమ్మాయి కూడా చదువుకున్న అమ్మాయి, టెన్త్ అయిపోయింది కదా. తర్వాత మా వాడు వచ్చేసి ఇంకా రేపు రోజు వీళ్ళేం పని చేసుకుంటారులే ఏంది ఒక సైడ్ ఇన్కమ్ లాగా, అంటే మాకైతే ఏ విధంగా అయితే సైడ్ ఇన్కమ్ లాగా వస్తుందో యూట్యూబ్ నుంచి వెళ్ళి, సో అదే అదేవిధంగా మావాడికి కూడా వచ్చిందన్న ఉద్దేశంతో వాళ్ళకి యూట్యూబ్ అనేది మేము నేర్పించామండి. అది నేర్పించడానికి వీడియోస్ తీయటం అంటే ఫస్ట్లో ఎవరికైనా యూట్యూబ్లో రాగానే తడబట్టం అట్లా ఉండిద్ది కదా, అందుకని చెప్పేసి వీడికి అలా అలాంటి ఫియర్నెస్ లేకుండా చేయాలని చెప్పి మేము వీడియోలు తీయడానికి నేర్పించాం. అట్టగా కొన్నాళ్ళు వర్కౌట్ అయింది. కానీ ఏందో గిట్టగా కొన్ని కారణాల వల్ల అటు విడి విడిపోయారు. అయితే ఈడి మనోవేదన ఈడిదండి. అయితే మీకు కొంతమంది తెలియని వాళ్ళు అయితే చాలా నెగిటివ్ కామెంట్స్ అయితే పెడతా ఉంటారు. వాళ్ళకి ఎవరు బ్రహ్మాండంగా ఉంటారు, అటు వాళ్ళ జీవితం అటు నాశనం అయిపోయింది అది ఇది అంటూ ఉంటారు. కానీ కానీ తెలియని విషయంలో ఏంటంటే ఈడికి ఒకటి మాకు అటుపక్క వాళ్ళకి, మాకు తప్ప ఇంకెవరికి తెలీదు బయట వాళ్ళకి. అయితే మొత్తానికి అయితే ఒక చిన్న ఇష్యూ వల్ల వాళ్ళ మనస్పర్ధాలు వచ్చి ఒకరికొకరు వేరున్నారు అంతే అండి. ఇది దేనికి దారితీస్తుందో అంత దేవుడి అంతా ముందు రోజుల్లో చూడాలి. అయితే రీసెంట్గా ఈ మా ఈ దూరాన్ని దగ్గర చేయాలని చెప్పి ఎన్నోసార్లు మా ఫ్యామిలీ మొత్తం ప్రయత్నించాం. చాలాసార్లు అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళాం, అడిగాం, అలా చాలా చేసాం. తర్వాత నేను కూడా వెళ్ళి మా బాబు మేమందరం వెళ్ళి వాళ్ళని అయితేగా కన్విన్స్ చేయడానికి ట్రై చేసాం. కానీ సహకరించట్లేదు. ఇష్టం లేని కాపురం చేసిన ఒకటే చేయకపోయినా ఒకటి అన్నట్టు ఇంకా మేము కూడా లైట్ తీసుకున్నామండి. అంతేగాని మా బలవంతం మేము మేమైతే ఏం చేయలేదు. అదేవిధంగా వీడియోస్ తీసి వాళ్ళ జీవితం నాశనం చేశారని చెప్పి మీరు అనుకుంటున్నారు కాబట్టి, మీలో కొంతమంది అనుకుంటున్నారు కాబట్టి మా ఉద్దేశం అయితే మేము ఇట్లా అనుకున్నామండి. రేపు రోజున వాళ్ళు కూడా బాగుపడతారు, మాలాగా ఒక సోర్స్ అంటూ ఉంటుంది వాళ్ళకి కూడా, వాళ్ళకి ఒక రూపాయి మిగిలిందన్న ఉద్దేశంతో మేము అటు అనుకున్నామే తప్ప, నిజం మరి అటు అనుకున్న అటు అనుకున్నామే తప్ప మీకు నెగిటివ్ రెండోది అయితే ఏం లేదండి. అయితే చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు, అవన్నీ అయితే ఫేక్, ఓకేనా. సో అయితే ఈ సైట్లో వర్క్ కూడా అయిపోయిందండి. అందుకనే మేము నెక్స్ట్ వినుకొండ షిఫ్ట్ అవుతున్నాం. అందుకని చెప్పేసి ఈరోజు కొంచెం స్పెషల్గా ఉండాలని చెప్పేసి ఈరోజు ఫోన్ వస్తుంది. ఫైనల్గా అయితే మళ్ళీ అక్కడ నుంచి వెళ్ళి ఇక్కడికి అయితే వచ్చేసాం. ఎక్కడ నుంచి అంటే విజయవాడ నుంచి వెళ్ళి, మొన్నటిదాకా ఉంది విజయవాడలో కదండి, ఇప్పుడు అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ వినుకొండకి షిఫ్ట్ అయ్యాం. అక్కడ వర్క్ అయిపోయింది, అందుకని చెప్పేసి మళ్ళీ ఇక్కడికైతే వచ్చాం. ఇక్కడ మళ్ళీ కొత్త సైట్ అయితే పక్కన కన్స్ట్రక్ట్ అవుతుంది. సో అయితే మళ్ళీ ఇక్కడ పని ఉంటుందని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం. అది ఎందుకంటే మన ఊరికి దగ్గర కదా, ఇక్కడే మన ఊరు ఫిఫ్టీన్ కిలోమీటర్స్, జస్ట్ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అండి. ఫిఫ్టీ are twenty kilometres ఉంటుంది మేబీ, ట్వంటీ కిలోమీటర్స్ రేంజ్లో ఉంటుంది. సో అయితే వెళ్ళడానికి పోవడానికి ఎంత బాగుంటుంది. అది కాక ఈ టూ మంత్స్ తర్వాత మళ్ళీ పొలాల సీజన్ మొదలవుతాయి.
అందుకని చెప్పేసి తెగ్గలోనే పని చూసేసుకున్నాం. ఇదంతా మన డేరా, డేరా డెహ్రాడూన్. ఈ డేరా అయితే ఈ విధంగా కట్టుకున్నామండి. ఇదంతా మళ్ళీ అక్కడ పొయ్యి సెటప్ అంతా యాజ్ టీజ్గా అక్కడ ఉన్నట్టే ఇక్కడ చేసాం. కానీ అక్కడికంటే ఇక్కడ కొంచెం ఎక్కువ స్పేస్ అనేది ఎక్కువ ఉంది, అక్కడ కొంచెం తక్కువ ఉండేది. అవి అంతా వేరే కట్టినాయండి. ఇవైతే మేమే స్వయంగా పొద్దునుంచే చాలా కష్టపడి కట్టుకున్నాం. అది ఈరోజు వచ్చేసి సండే. నిన్న సాటర్డే వచ్చాం. సాటర్డే నైట్ టెన్కి బయలుదేరితే విజయవాడలో నైనా నిన్న నైట్ టెన్ ఓ క్లాక్కి బయలుదేరితే మార్నింగ్ ఫోర్ ఫోర్ అయిందండి ఇక్కడికి వచ్చేసరికి. పది అవడం వలన బస్సులన్నీ వెళ్ళిపోయాయి. అందుకని చెప్పేసి స్టెప్ బై స్టెప్ స్టెప్ అంటే విజయవాడ నుంచి గుంటూరుకి, గుంటూరు నుంచి పేటకి, పేట నుంచి వినుకొండకి అన్నట్టు బస్ స్టే బస్ స్టాప్లో half an hour half an hour half an hour half an hour wait చేస్తూ పిల్లల్ని పిల్లల్ని పట్టుకొని అసలుకి రాత్రంతా ఒక నరక యాతన అయిపోయింది. ఒక ఫోర్ వీలర్ ఆటో మాట్లాడితే ఆ ఫోర్ వీలర్ ఆటోలో సామాను బండ్లే పట్టేయండి. నాలుగు బండ్లు ఉన్నాయి కదా మని, ఆ నాలుగు బండ్లు సామానే సరిపోయిందండి ఫుల్గా. దాంట్లో ఒక ఫోర్ మెంబర్స్ అయితే వచ్చారు బ్యాచిలర్స్. మిగతా వాళ్ళం మిగతా వాళ్ళందరూ బస్కి అయితే వచ్చామండి. పిల్లలు ఉన్నారు కదా, ఒక త్రీ మొత్తం ఫైవ్ ఫ్యామిలీస్ అండి మా నా దగ్గర ఉన్నది. ఐదు ఫ్యామిలీలు అందరినీ దగ్గరికి వచ్చేసి నైట్ అంతా ఏదో అక్కడ గడిచిపోయింది. మొత్తం ఎటకెలకైతే క్షేమంగానే ఇంటికి వచ్చాం. ఇంకా రేపు నుంచి మళ్ళీ వర్క్ వర్క్ అనేది స్టార్ట్ చేయాలి. ఈరోజు సండే కదా, ఈరోజు అంతా రెస్ట్ చేసేసుకొని రేపు నుంచి యాజ్ టీజ్గా యాజ్ యూజువల్ మళ్ళీ మనం పనికి వెళ్ళాల్సిందే. అదండి సంగతి. అంతే అండి. ఎవరైనా చెప్పిన నంబర్ అని చెప్పేసి మా వాడితోనే చెప్పించాడు. అదే మా వాడితోనే మా వాడే చెప్పాడు కదా, చెప్పించడం కాదు మా వాడే కదా చెప్పింది.
అవి చూస్తారు.
సో అయితే ఇంకా ఏదో కొన్ని కారణాల వల్ల అట్లా అయిపోయిందండి వాడి జీవితం అయితే. ఏ అందరు కలవాలని ఎంతో కోరుకుంటున్నాం, కానీ అది ఎంతగా నెరవేరుదో ఏం కథ అనేది ముందు రోజుల్లో చూడాలి. ఇప్పుడు ఒక మనిషిని మనం కావాలని ఎంత ప్రాధాయపడినా ఆ వ్యక్తి మనం కాదనుకుంటే అది ఏం చేయాలో మీరే కామెంట్ చేయండి. అదండి. అప్పటికి చాలాసార్లు వెళ్ళి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్ళి అడిగాము, ఇట్టా ఇదంతా కామనే కదా, ఎందుకు ఇంతగా పెద్ద ఇష్యూ చేయటం దీన్ని అని చెప్పి అన్నీ అడిగినా కానీ ఇద్దరిని వేరు పెట్టడం వేరు పెట్టినా కానీ ఏదైనా యూజ్ ఉంటుందా అసలుకి? వాళ్ళ జీవితంలో నాశనం అవటం తప్ప ఏమైనా ఉందా? కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా, ఎందుకు అది సహజమే, తెలిసి తెలియని మనస్పర్ధాలు వచ్చేసి ఇట్లా అవుతూ ఉంటాయి. ఇవన్నీ చూసి చూడనట్టు వదిలిపెట్టాలే కానీ పెద్ద ఇష్యూలో చేయకూడదని చెప్పి ఎన్ని మాటలు చెప్పినా కానీ పోరా పిల్ల బచ్చ అన్నట్టు వాళ్ళు వాళ్ళ మాట అనేది అట్టున్నాయి. సర్లే, ఇంకా ఏదైతే ఏది జరిగినా మనం మంచిగా అనుకోవడమే, అదే విధంగా ఉంటుందండి. ఇంకా ఇంకంతే అండి. ఇంకేదైనా స్పెషల్గా ఉంటే వీడియోస్ తీస్తూ ఉంటాం. ఓకేనా?
ఓకే కాదు, అది కాదయ్యా.
ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే, సో అయితే మన వీడియోస్ మీకు నచ్చినాయి అనుకుంటే, నచ్చింది అనిపిస్తేనే వీడియో లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే ఫోర్స్ఫుల్ అయితే ఏం కాదండి, ఏదో మంచి కంటెంట్ తీయాలని ఎన్నోసార్లు ట్రై చేస్తూనే ఉన్నాను. ఇక్కడ ఫుల్ నాయిస్ క్యాన్సిలేషన్ నాయిస్ ఉందండి, ఎందుకంటే ఈ కన్స్ట్రక్షన్ ఏరియాస్లో ఎక్కువ సౌండ్స్ ఉంటాయి, సౌండ్ పొల్యూషన్ అనేది ఎక్కువ ఉంటా ఉండేది. సో అయితే మన వీడియోస్ అప్పుడప్పుడు ఇట్టగా సౌండ్ పొల్యూషన్ అనేది కొంచెం ఎక్కువ వస్తూ ఉంటుంది. అడ్జస్ట్ అవ్వండి. మేబీ ఫర్దర్ ఫ్యూచర్లో అయితే క్యాన్సిలేషన్ మైక్స్ వచ్చాయి కదా, వాటిని కూడా తీసుకుందాం. అంటే ఈ మధ్య నేను వీడియోస్కి అంతగా రావట్లేదండి, ఎందుకంటే నాకు ఒక పక్క వర్క్ ప్రెషర్ అయిపోతుంది, ఇంకా సమ్ ఇష్యూస్ వల్ల ఇంకా రాలేకపోతున్నాను. మొత్తం అయితే మొత్తం బర్డెన్ అంతా భారం అంతా పాపం బుజ్జి తీసేసుకుంది. పాపం తనే రోజు వీడియోలు తీస్తూ ఒక పక్క పిల్లని సరి చూసుకుంటూ ఇంకో పక్క వంటలు చే వంట వండి నాకు మళ్ళీ నాకు వడ్డించడం ఇలా చాలా పనులు చేస్తూ ఉందండి పాపం. తనే ఇన్నాళ్ళు ఛానల్ కూడా రన్ చేసుకుంటూ వచ్చింది. ఏ నిజం కదా?
అవును, ఫస్ట్ టైం నన్ను పొగిడాడండి. నేను పొగడమంటే ఎప్పుడు పొగడ్డు. ఈ అవతారంలో
ఏ ఆధారం అయితేనండి, మనం బ్రతికే దాంట్లో, మనం జీవించే దాంట్లో మనకు హ్యాపీనెస్ ఉంటే అది ఎలాంటి జీవితమైనా చాలా బాగుంటుంది. అంతేగాని ఉన్న దాంట్లో సర్దుకుపోవడమే మేలు. లేని దానికోసం ఆశపడి ఉన్నదా ఉన్నదాన్ని ఓడగొట్టుకోవడం కన్నా ఉన్నదాంతోనే అణిగిమణిగి ఉండటమే మేలు అన్నది నా యొక్క ఉద్దేశం. అంతేనా? అదే అండి. ఇక్కడ నుంచి అయితే నేను కూడా బుజ్జితో పాటు వీడియోస్ తీస్తూ ఉంటాను. అదే బుజ్జితో పాటు ఆ వీడియోలోనే ఉంటాను, నేను కూడా మాట్లాడుతూ ఉంటాను. ఇకపై నుంచి వెళ్ళి కొంచెం వీడియోస్ని పుషప్ చేయండి. ఈ మధ్య బాగా డౌన్ఫాల్ అయిపోయింది, అది అనుకున్న అనుకున్న విధంగా చాలా కారణాల వల్ల అటు అయిపోయిందండి. అయితే డైలీ ఏదో కంటెంట్ అనేది కొత్తగా తీయడా తీయడానికి ట్రై చేస్తూ ఉంటాను. అయితే మీరు కూడా సజెషన్ చేయండి, అంటే ఈ వీడియో చేయండి, ఆ వీడియో చేయండి అని చెప్పండి. ఆ వీడియోస్ అయితే తప్పకుండా ట్రై చేస్తాం. ఓకేనా? ఫర్ the ఫ్యూచర్లో అదండి సంగతి. సరే మరి ఉంటాను. ఇంకా మాట్లాడటానికి ప్రస్తుతానికి మాట్లాడలేదు, రావట్లేదు. తర్వాత నెక్స్ట్ వీడియోకి కొత్త కంటెంట్ తోటి వస్తాను. కంటెంట్ ఏమి ఉండదులే, డైలీ రొటీన్ బ్లాగ్స్ అండి మన దగ్గర. నేను కొత్తగా చాలా క్రియేటివిటీ తీయాలనుకుంటున్నాను. అది టైం పట్టిద్దండి, ఒక సిక్స్ మంత్స్ కానీ ఒక వన్ ఇయర్ కానీ టైం పట్టిద్ది. నేను అనుకున్నది కానీ కొంచెం రీచ్ అయితే అప్పుడు మనం వీడియోస్ తీయడానికి కంటెంట్ మంచి కంటెంట్ తీయడానికి నా తరపున ఉంటుంది. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి అడ్జస్ట్ అవ్వండి, ఏమో అనుకోవద్దు. ఒక సిక్స్ మంత్స్గా ఒక సిక్స్ మంత్స్ వెయిట్ చేయండి. సిక్స్ మంత్స్లో ఏదైనా ఒకటి ఖచ్చితంగా నేను అనుకున్నది అయితే ఎట్టగా ఎట్టగానే కానీ దాన్ని రీచ్ అవుతాను. ఓకేనా?
సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి కొంచెం, ఓకేనా? బాయ్.